VamsiKrishna Kiran గారు, ఈ ఎపిసోడ్కి స్వాగతం అండి. అయితే మనము విజయదశమి అదే దసరా పండుగ పదకొండు రోజులు రావడం వల్ల అన్ని రాసుల వాళ్ళు కూడా పరిహారాలు చేసుకోవాలి అనే మాట వింటున్నాము. మనం క్రితం వీడియోలో నాలుగు రాసుల వారికి పరిహారం చెప్పారు మీరు. ఇప్పుడు మిగిలిన రాసులు చెప్తారండి కొంచెం.
తప్పకుండా అండి. మనం చూస్తే ఇప్పుడు కేతు వచ్చి సింహంలో ఉన్నాడు, శుక్రుడితో ఉన్నాడు. శుక్రుడు అనేవాడు త్వరగా మారిపోతాడు, నెల రోజులకే మారుతాడు. కానీ ఈ సింహంలో కేతు అనేవాడు చాలా బలంగా ఉంటాడు. సాధారణంగా చూస్తే సింహరాశి వాళ్ళందరికీ కూడా ఏ ప్లాంట్ పొజిషన్ బాగోకపోయినా కూడా వాళ్ళు టాప్లో ఉంటారు.
ఓ
ఎందుకంటే గ్రహాలకి నాయకుడైన సూర్యుడు తను ఆధిపత్యం వహించే రాశి సింహరాశి.
ఓ
మనం చూసే సింహరాశిలో ఉన్న కేతుతో ఒక గ్రహణం ఉంది, కానీ మన దేశంలో కనపడలేదు. కానీ పాశ్చాత్య దేశాల్లో ఆ గ్రహణం కూడా సంభవించడం జరిగింది. ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా చాలా బాగున్నప్పటికీ కూడా వాళ్ళకి శని అనేవాడు అష్టమంలో ఉన్నాడు. శని అనేవాడు అష్టమంలో ఉండటం అనేది ఆయుష్ కారణం కాబట్టి వాళ్ళకి ఆయుష్కి సంబంధించిన కొన్ని రకాల ఇబ్బందులు లేదా సంశయాలు, సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. సాధారణంగా ఏంటంటే మనకి చావు కన్నా కూడా చనిపోతానన్న భావన అనేది చాలా బలంగా పనిచేస్తూ ఉంటుంది. చావు భయం అంటూ ఉంటాం, చాలా మంది వింటూ ఉంటాం అనుకో మనందరం కూడాను.
అవును.
కాబట్టి ఇలాగ వాళ్ళందరూ కూడా ఏది జరిగినా కూడా ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఎలాగా ఆ వార్తలు వినటం మనకి డిస్టర్బ్ అవుతూ ఉంటాం. పైగా మొన్నటి వరకు మహాలయాలు అనేవి మనకి జరిగాయి. మహాలయాలన్నీ కూడా చూడటం అలాగా అలాంటి ఒక రకమైన మెంటల్ స్టేటస్లో కొద్దిగా వాటి గురించి ఆలోచించటం లాంటివి, అలా నెగిటివ్ మైండ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఇందులోనే ఒక అద్భుతం ఏంటంటే ఈ మఖా నక్షత్రం అనేది మనకి పితృదేవతలకు కూడా చాలా ఇష్టమైన నక్షత్రం అని చెప్తూ ఉంటారు. అంటే ఈ నక్షత్రం యొక్క మూల వేద మంత్రంలో చూస్తే పితృ తర్పణాలు, స్వాధ అంటే స్వధ అని చెప్తూ ఉంటాము. స్వాధ స్వాహ అనేవి అగ్నిదేవుడి భార్యలు. ఒకరేమో దేవతలకి వాళ్ళకి వైపు ఉంటే ఒకరేమో పితృదేవతల వైపు ఉంటారట. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఈ ఇలాంటి ఆలోచనలు ఉన్నా లేదా మనకి ఆరోగ్యం బాగాలేదనుకున్నా లేదా మనసు బాగాలేదనుకున్నా కూడా మనకి నరసింహ మృత్యుంజయ మంత్రం అనేది ఒకటి ఉంది. అలాగే నరసింహ మృత్యుంజయ స్తోత్రం అనేది ఉంది. నరసింహస్వామి ఎందుకండి మృత్యుంజయ మంత్రం ఏదన్నా చేయొచ్చు కదా అని అంటే, నరసింహస్వామిలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఆయన ఇలా అనగానే వచ్చే దైవం, మిగతా ఏ దైవం కూడా అలా రాడు. దీనికి ఏంటి ప్రమాణం అంటే మన దేశంలో మనకు మూడు రకాల తత్వదీపికలు రచించిన ఆచార్యులు ఉన్నారు. మనకి వాళ్ళని చూస్తే మనకు అద్వైతం, విశిష్టాద్వైతము, ద్వైతం అనే మూడు మార్గాలు మనకి మన దేశంలో చాలా బలంగా వేళ్లతో ఉన్నాయి. ఈ ముగ్గురికి కూడా ఇష్టమైన వాడు నరసింహస్వామి. కాబట్టి నరసింహస్వామికి సంబంధించిన మృత్యుంజయ మంత్రాన్ని లేదా స్తోత్రాన్ని మనకి అది గూగుల్ చేస్తే దొరుకుతుంది. దాన్ని వీళ్ళు గనక చేస్తూ ఉంటే, పారాయణ గానో లేకపోతే వినడం కానీ చేస్తూ ఉంటే అష్టమ శనే కాదు, ఎటువంటి శని దోషం అనేది పోతుంది. అలాగే జన్మకేతువు కూడా, కేతు అనేవాడు కొంచెం డిప్రెషన్గా ఉంటుందన్నమాట. కేతు నిరాశావాది అంటాం. గ్రహ నాయక, గ్రహానికి సంబంధించిన అన్ని రకాల మనకి ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. అలా చూస్తే కేతు అంతా కూడా ఏమవుతుందిరే పోయేది కదా ఎలాగా అని చెప్పేసి ఏ పని చేయకుండా ఉండే నిర్లిప్తనిస్తాడు. కాబట్టి ఇది చేయటం అనేది చాలా వాళ్ళకి బాగుపడుతుంది.
అయితే అండి, ఇప్పుడు సింహరాశి అన్నారు. సింహరాశిలోకి ఏ ఏ నక్షత్ర పాదాలు వస్తాయండి?
మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని దీన్ని పుబ్బ అంటూ ఉంటాము, ఇవి నాలుగు పాదాలు. ఉత్తర ఫల్గుని దీన్ని ఉత్తర అని అంటూ ఉంటాము. ఈ ఈ మొదటి పాదం అంతా కూడా మనకి మనకి సింహరాశిలోకి వస్తుంది.
ఓ తర్వాత అండి నెక్స్ట్
తర్వాత వచ్చేసి కన్యారాశి. కన్యారాశి అంటే మనకి ఈ ఉత్తరంలోని మూడు పాదాలు అంటే రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రంలో నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు కన్యారాశికి వస్తాయి. అంటే భారతీయ ప్రజ్ఞ ఎలాంటిదంటే మనకి అటు పితృపక్షం అయ్యగానే మహాలయం అవ్వగానే అదంతా కూడా మనకి సింహ సంక్రమణం అంటే సూర్యుడు సింహరాశిలో సంచరిస్తున్నప్పుడు జరుగుతుంది. వెంటనే మనకి కన్యారాశి ఉదయిస్తుంది. అందుకే అమ్మవారు సింహవాహిని అంటే సింహరాశి ఇలా దిగగానే కన్యారాశి అలా పైకి వస్తుంది.
ఓ
ఇందులో ఉండే ఉత్తర ఫల్గునే మనకి అమ్మవారి యొక్క మూలతత్వ స్వరూపిణి. ఆవిడే కన్యాకుమారి. ఆవిడే పాలసముద్రం నుంచి వచ్చి ఎవరు నాకు శ్రేష్ఠుడు అని చెప్పి వరించింది. అందుకే అమ్మవారికి ముఖ్యంగా మహాలక్ష్మికి చాలా చోట్ల ఉత్తర ఫల్గుని నక్షత్రం అనేది జన్మ నక్షత్రంగా చేస్తూ ఉంటారు. విశేషంగా తమిళనాడులో చూస్తే ప్రతి ఉత్తర ఫల్గుని రోజున కూడా అమ్మవారికి ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీళ్ళకేమో వ్యయంలో కేతువు, ఇటు ఆరులో రాహు అనేవాడు ఉంటాడు, సప్తమంలో శని ఉంటాడు. శని మంచివాడే అయినప్పటికీ కూడా శని వాడు కొంచెం మెల్లగా నడిచే గ్రహం, శనైశ్చరహ అంటూ ఉంటాం. మెల్లగా నడిచే గ్రహం కాబట్టి వీరికి కూడా ఏవైతే మొదలు పెట్టారో ఆ పనులన్నీ కూడా జరగకుండా ఆటంకం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా లక్ష్మీ హృదయం అనే ఒక గొప్ప స్తోత్రం ఉంది మనకి. అది అధర్వణ వేదంలో భాగము. కొంచెం పెద్దగా ఉంటుంది, నోరు తిరిగిన వాళ్ళు చదవచ్చు లేదా వినొచ్చు. ఈ లక్ష్మీ హృదయాన్ని పారాయణ చేయటం ద్వారా ఈ కన్యరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. తద్వారా వీళ్ళకున్న ఏవైనా సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఇమీడియట్గా సాల్వ్ అవుతాయి.
బాగుందండి. తర్వాత గురుగారు,
తర్వాత వచ్చేది తులారాశి. వేద విభజన చూస్తే చాలా అద్భు చాలా అద్భుతంగా చేశారు మన వాళ్ళు. కృత్తికని ఒకప్పుడు మొదటి నక్షత్రంగా మనం ఫాలో అయ్యేవాళ్ళం. తర్వాత విశాఖ నక్షత్రంతో విదళిత శాఖమితి విశాఖ అంటే అక్కడి నుంచి మొత్తం వేద మొత్తం చూస్తే ఆ వేద అంటే వేద అంటే మనకి నక్షత్రాలు గ్రహాలు సరిగ్గా నిట్టనిలువుగా చీలిస్తే అటు ఇటు పదమూడున్నర పదమూడున్నర ఇరవై ఏడు నక్షత్రాలు కదా.
ఓకే
ఇది మళ్ళీ కొంచెం ఒక రకమైన లెక్క కోసం అభిజిత్ని కూడా చేర్చి పద్నాలుగు పద్నాలుగు చేశారు.
ఓ
కాబట్టి చిత్తలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం పూర్తిగాను, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి.
ఓకే.
ఈ తులారాశిలోనే శని ఉచ్చగా ఉంటాడు. ఈ తులారాశిలోనే రవి నీచబడుతూ ఉంటాడు. కాబట్టి ఈ తులారాశిలో రవి సంచరిస్తున్నప్పుడు ముఖ్యంగా దక్షిణాదిలో కావేరీ నదిలో స్నానం చేస్తూ ఉంటారు. తులా కావేరి అని చెప్పి దీనికి ఒక గొప్ప విశేషం ఉంది. ఎందుకంటే మనం అర్ఘ్యప్రదానం చేస్తూ ఉండాలి. ఎందుకు చేస్తూ ఉండాలంటే సుమారుగా ఒక రెండు నెలల బట్టి మనకి సూర్యుడు కనపడకపోతే ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. కానీ సూర్యుడు ఉదయించటానికి తను బయలుదేరుతున్నప్పుడు నిరంతరం పనిచేసే ఆయనని అవరోధం చేయటానికి చాలా ఆసురీ శక్తులన్నీ కూడా ప్రయత్నిస్తూ ఉంటాయి. దుష్ట శక్తులన్నీ కూడా రాకుండా ఉండి ఆయనకి కొంచెం సేద తీర్చినట్టుగా మనం ఇచ్చే అర్ఘ్య ప్రదానం ఆయనకి బలాన్ని ఇస్తుంది. ఆయనకి బలాన్ని కాదు, మనకే బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ తులారాశిలో మనకి సూర్య సంచారం అవుతుంది. కాబట్టి వీళ్ళు విశేషంగా కావేరీ నదిలో స్నానం చేస్తే చాలా బాగుంటుంది. కావేరీ నది అనేది కర్ణాటకలోను తమిళనాడులోని ప్రవహించే గొప్ప నది. అటు కర్ణాటకలో శ్రీరంగపట్నం ఉంటే ఇటు తమిళనాడులో శ్రీరంగమే ఉంది. వీళ్ళందరూ కూడా చక్కగా ఈ నదిలో స్నానం చేస్తే వాళ్ళు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. రెండోది వీళ్ళకి లక్కీగా ఏంటంటే గురుడు బాగున్నాడు భాగ్యంలో. కాబట్టి రంగనాథ చిన్న అష్టకం అన్నమాట, అది కూడా మనకి చాలా ప్రాచీనమైన స్తోత్రం. ఆ రంగనాథ అష్టకాన్ని ఎవరైతే తులారాశి వాళ్ళందరూ కూడా పారాయణ చేస్తారో వీళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, వీరి ద్వారా ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తులా అంటేనే మనకి త్రాసు,
బ్యాలెన్స్ లాగా.
తద్వారా వీళ్ళ బలాంచ బ్యాలెన్స్ ఎప్పుడైతే బాగుంటుందో అన్నీ బాగుంటాయి. కాబట్టి తద్వారా వీళ్ళంతా కూడా ఈ స్తోత్రాన్ని వీళ్ళందరూ కూడా చక్కగా ప్రయత్నం చేయవచ్చు. తర్వాత రాశి మీరు అడగకపోయినా చెప్తున్నాను, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనేది చాలా అద్భుతమైన రాశి. ఎందుకంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు మూడు జలరాశులు. అందులో వృశ్చిక రాశిలో చంద్రుడు నీచపడతాడు. చంద్రుడు వృషభంలో ఉచ్చలో ఉంటే ఇక్కడ నీచబడి ఉంటాడు. అయినా కూడా చాలా సృజనాత్మకత ఉన్న రాశి. వేదంలో ఉన్న ఒక మంత్రం, ఈ వృశ్చిక రాశిలో ఉన్న మంత్రాన్నే, అనురాధ నక్షత్రానికి ఉన్న మంత్రాన్నే ఈనాదికి కూడా మనం ఆశీర్వాదానికి వాడుతూ ఉంటాం. కాబట్టి విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా మనకి వృశ్చిక రాశిలో ఉంటుంది. అయితే
మాకు అడ్డం వచ్చామని అనుకోద్దండి, ఆ మంత్రం అనురాధ నక్షత్రంలో మంత్రం మాకు ఒకసారి
ఆ మంత్రాన్ని కూడా మనం కింద పొందుపరుస్తాము. రెండోది చూస్తే మనకి అంటే ఇది వేద పండితులు మాత్రమే చెప్పాల్సిన మంత్రము, మనకైనా కూడా మనం చెప్పొచ్చు, మనం చెప్దాం. ఇంకోటి చూస్తే మనకి ఈ వృశ్చిక రాశిలో చూస్తే వీడి సృజనాత్మకత ఎలా ఉంటుందో అదేవిధంగా చాలా సెన్సిటివ్గా ఉంటారు.
ఓ
ఎంత సెన్సిటివ్గా అంటే చిన్న వాటికి హర్ట్ అయిపోతూ ఉంటారు.
హ్మ్.
అలాగా అంటే చిన్న పిల్లల తత్వం కలిగి ఉంటారు.
హ్మ్.
అంటే అది ఒక రకంగా బాగుంటుంది, ఒక రకంగా మనకి చాలా విసుగొస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఇలాంటి రాశిలో ఉన్న వాళ్ళందరూ, అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ, ఇలాంటి స్వభావం కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం సంయమనం అంటూ ఉంటాం కదా, మనకి కొంచెం స్థితప్రజ్ఞత అంటూ ఉంటాము.
హ్మ్.
దానికోసం వీళ్ళు చాలా కొద్దిగా ప్రయత్నం చేస్తే చాలా మంచి ఫలితాన్ని వీళ్ళు పొందొచ్చు. వీళ్ళకి గురుడు కొంచెం అష్టమంలో ఉండి ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి కొద్దిగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వీళ్ళు చక్కగా వాటిని దాటేసే అవకాశం ఉంది. వీళ్ళు విశేషంగా ధన్వంతరి మంత్రాన్ని మనం చాలాసార్లు హోమాలు చేస్తూ ఉంటాము. ధన్వంతరి మంత్రాన్ని వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళు పారాయణ చేస్తూ ఉంటారో, ఈ మంత్రం అందరూ చేయొచ్చు, అన్ని సమయాల్లోనూ చేయొచ్చు.
హ్మ్.
అంటే నిద్రలో ఆకస్మికంగా మెలకు వచ్చినా చేయొచ్చు, కొంచెం ఒళ్ళు బాగా లేకపోయినా శుచిగా లేవో స్నానం లేదనుకున్నా కూడా, ఎందుకంటే శరీరం ఆద్యం కలు ధర్మార్థ సాధనం అని చెప్తాం.
హ్మ్.
అంటే శరీరమే బాగాలేనప్పుడు మనం ఏం చేయటానికి లేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ పెద్ద మంత్రం వాళ్ళకి కుదరట్లేదు అంటే క్లీం ధన్వంతరయే అనే చిన్న మంత్రాన్ని కూడా చక్కగా చేసుకోవచ్చు.
హ్మ్.
తద్వారా వీళ్ళు అనుకున్నవన్నీ కూడా చక్కగా అవుతాయి.
ధన్యవాదాలండి. మరొక వీడియోలో మనము ఇంకొక మిగిలిన నాలుగు రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది చెప్పుకుందామండి. ధన్యవాదాలండి కృష్ణకిరణ్ గారు.
నమస్కారం అండి.